Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, ఈవీఎంని నేలకేసి కొట్టి బద్దలు కొట్టినా కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టులో బెయిల్ ఎలా వచ్చింది, అసలు కోర్టులో ఏం జరిగింది, ఇలాంటి వ్యవహారాలన్నీ జరుగుతూ ఉంటే అసలు న్యాయస్థానాల మీద మనకి గౌరవం ఎలా ఉంటుంది అని ప్రశ్నించుకునే వాళ్ళు చాలామంది ఈరోజు ఎక్కువైపోయారు. ఎందుకంటే ఇలాంటి ఒక సంఘటన జరిగిన తరువాత, ఎంత దాష్టీకం కూడా చూసిన తరువాత, ఇదిగో ఈయన్ని జూన్ ఆరు వరకు ఈ కేసు వాయిదా వేయటం జరిగింది, అప్పటి వరకు ఈయన్ని అరెస్టు చేయకండి అని ఈయన అరెస్టు మీద నిబంధన విధిస్తూ, దాంతోపాటుగా ఈయన ఈ క్యాండిడేట్గా ఆల్రెడీ ఈయన పోటీ చేస్తూ ఉన్నాడు కాబట్టి ఈయనకు పోలింగ్ ఏజెంట్ను పెట్టుకోవడానికి, కౌంటింగ్కి అటెండ్ అవ్వటానికి వెసులుబాటు కూడా కల్పిస్తూ, కాకపోతే కొన్ని షరతులు, ఎక్కువ నలుగురి కంటే ఎక్కువ మంది గుంపులు వేసుకొని తిరగకుండా, అందరినీ రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయకుండా, వీళ్ళని సర్వీలెన్స్ కెమెరాల కింద ఉండేటట్టుగానే వీళ్ళందరినీ ఉంచాలి అని చెప్పి చా కొంతమందికి నిన్న హైకోర్టులో బెయిల్ ఇవ్వటం జరిగింది. ఇది పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఎస్పెషల్లీ ఆ ఒక్క కేసులోనే వచ్చిన తీర్పేం కాదు ఇది. ఇందులో తెలుగుదేశం అభ్యర్థులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కావచ్చు, ఎలక్షన్లలో జరిగిన గొడవల్లో ఎవరెవరి మీద పోలీసులు కేసు పెట్టారో వాళ్ళందరూ ఊరట కోరుతూ హైకోర్టుకు వెళితే గుంపులో గోవిందయ్యలాగా ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కే ది ఈ పిటిషన్ కూడా వెళ్ళటం జరిగింది. అందరికీ కల్పించిన వెసులుబాటే. అటు దెందులూరులో టీడీపీ అభ్యర్థికి, ఇటు తాడిపత్రిలో టీడీపీ అభ్యర్థికి, అలాగనే వైసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు కూడా, వాళ్లతో పాటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి కూడా ఊరట లభించింది. సరే, ఇది లభించినంత మాత్రాన ఇప్పుడు ఆయన పొలోమని మాచర్ల వచ్చేసి ఇక్కడ మళ్ళీ కౌంటింగ్ మిషన్లు కౌంటింగ్ బూత్లోకి వెళ్ళి అక్కడ మళ్ళీ మిషన్లు పగలగొట్టే అవకాశం ఏమి ఉండదు. ఆల్రెడీ ఒకసారి జరిగిన ఒక మిషన్ పగలగొట్టిన దానికే ఇంత పెద్ద గొడవైంది. కాకపోతే ఇందులో మనం కోర్టులని నిందించుకోవటం కానీ, లేకపోతే న్యాయస్థానాలు కూడా వాళ్ళకే వత్తాసు పలుకుతున్నాయి అనుకునే దానికంటే కూడా అసలు ఈ కేసుని ఏడదాకా తీసుకొచ్చిన పోలీసు వ్యవస్థను కానీ, ఎలక్షన్ కమిషన్ని కానీ మనం ఇక్కడ యాక్చువల్గా నిందించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మీద పూర్తిగా విచారణ జరపాలని మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అసలు హౌస్ అరెస్ట్లో ఉన్న వ్యక్తి. హౌస్ అరెస్ట్ అంటే ఏమిటి? ఆల్మోస్ట్ ఆల్ ఏది ఇతన్ని తీసుకెళ్ళి స్టేషన్లో పెడితే ఎలా ఉంటుందో హౌస్ అరెస్ట్లో కూడా అలానే ఉండాలి. అంటే కస్టడీలో ఉండవలసిన వ్యక్తి తప్పించుకొని పారిపోయాడు అని అంటే ఈ పోలీస్ ఆఫీసర్లను అందరినీ సస్పెండ్ చేయాల్సిన అవసరం లేదా?
అలాంటిది ఏదైనా జరిగినప్పుడు మరి ఎలక్షన్ కమిషన్ మాత్రం ఏం చేస్తుంది? అందున ఈవీఎంను పగలగొట్టింది పదమూడవ తారీఖున పగలగొడితే అక్కడ ఆ ఈవీఎంని రీప్లేస్మెంట్ కూడా చేశారు. అందులో ముప్పై ఓట్లు మాత్రమే పోలై ఉన్నాయి, వాటికి ఏమీ డ్యామేజ్ జరగలేదు, అందులో ఉన్న చిప్పు సేఫ్గానే ఉంది కాబట్టి మిగతా ఓట్లు పోల్ చేయించడానికి వేరొక మిషన్ని అక్కడ అలాట్ చేయటం జరిగింది. మరి ఎంత వ్యవహారం జరిగేటప్పుడు సర్వీలెన్స్ కెమెరా ఉన్నా కూడా అక్కడ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆ దాంట్లో ఉన్న ఫుటేజ్ని చూసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఐడెంటిఫై చేసి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి పగలగొట్టెళ్ళారు అని వి విఆర్ఓ కంప్లైంట్ ఇచ్చేదాకా ఆకుండా ఎలక్షన్ కమిషనే ఆ రోజే పోలీస్ శాఖ కంప్లైంట్ ఇచ్చి ఉండాల్సింది. ప్రజా ప్రాతినిధ్య చట్టానికి తూట్లు పొడిచినందుకు గాను ఆయన ఆ రోజే ప్రజలు కూడా పోలీసులు కూడా అరెస్టు చేయవలసిన అవసరం ఉంది. అలాంటిదేది జరగకుండా ఆయనకు వత్తాసు పలకవలసినంత దూరం వత్తాసు పలికి ఆ తరువాత హైదరాబాద్ వెళ్ళి దాంకున్నా కూడా ఆయన విదేశాలకు వెళ్ళాడనే పుకార్లు పుట్టించో, లేదు మాకు దొరకలేదు, ఎనిమిది బృందాలుగా విడిపోయి మేము వెతుకుతూ ఉన్నా కూడా దొరకలేదు అని మనకి కట్టుకథలు చెప్పటానికో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించారు తప్ప ఆయన్ని పట్టుకోవడంలో ఏమాత్రం చూపించలేదు. ఆ పట్టుకోని అసమర్థత కారణానికే ఆ రోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హైకోర్టుకు వెళ్ళి బెయిల్ పిటిషన్ని మూవ్ చేయగలిగాడు. దాంకొని ఉండి ఆయన బెయిల్ పిటిషన్ వేసుకుంటూ ఉంటే మరి పోలీసులు ఏం చేస్తున్నారు? అంత సమర్థవంతమైన రక్షణని మనకు కల్పిస్తున్నారని మనం గట్టిగా నమ్మాల్సిన అవసరం ఉంది. ఇక ఇందులో కోర్టు మాత్రం ఏం చేయగలుగుతుంది? ఊరట కల్పించారు అని అంటే ఈవీఎం మిషన్ పగలగొట్టినందుకు ఆయన ఏమి అరెస్టు చేయొద్దు, అసలు ఈవీఎం మిషన్ పగలగొట్టడం అన్యాయమే కాదు అనే విషయాన్ని ఏం చెప్పలేదు కదా. వాళ్ళకి తిరిగి కౌంటింగ్లో పాల్గొనటానికి వెసులుబాటు కల్పించడం కోసం మాత్రమే ఇవ్వటం జరిగింది. మళ్ళీ జూన్ ఆరో తారీఖున ఈ కేసును మళ్ళీ విచారణ చేస్తారు. అది కాకుండా దీంతో పాటు ఏమిటంటే ఒక బంచ్ ఆఫ్ పిటిషన్స్ రావటం మూలాన అందులో అందరూ ఒకే రకమైన ఈ అభ్యర్థనతోటి పిటిషన్లు రావటం మూలాన అందరికీ కలిపి బెయిల్ ఇచ్చిన దాంట్లో పిన్నెల్లికి కూడా బెయిల్ వచ్చింది తప్ప ఎస్పెషల్లీ ఈయనకేమి ఊరట స్పెషల్గా ఏం రాలేదు. దీని వెనక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏం మంత్రాంగం నడిపాడు, పోలీసులు కానీ ఎలక్షన్ కమిషన్ కూడా ఆయనకి ఎలా వత్తాసు పలికిందనేది మాత్రమే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంత ఈవీఎం మిషన్ని పగలగొట్టిన వ్యక్తులు మిగతా ఎవరూ లేరు అందులో. దెందులూరు నుంచి ఉన్న టీడీపీ అభ్యర్థి కానీ, లేకపోతే తాడిపత్రి నుంచి ఉన్న టీడీపీ అభ్యర్థి కానీ, మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కానీ ఎంత ఘోరంగా వ్యవహరించిన వాళ్ళు ఎవరూ లేరు. ప్రజా ప్రాతినిధ్య చట్టాన్ని ఎంతలాను తూట్లు పొడిచిన వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఇది స్పెషల్గా కన్సిడర్ చేయవలసిన కేసు అయినప్పటికీ కూడా అందరికీ ఒకే రకమైన అభ్యర్థన ఉండటం మూలన అందరిది గుంపులో గోయిందే లాగానే ఈయనకి బెయిల్ వచ్చింది. కానీ ఎంత జరుగుతుంటే ఇది ఒక స్పెషల్ క్యారెక్టర్గా తీసుకొని ఎలక్షన్ కమిషను ఎందుకని ఈయన మీద ముందే చర్యలు తీసుకోలేదు? మొన్నటికి మొన్న సిట్టు బృందం ఏర్పడినప్పుడు అప్పుడు కూడా ఈ మాచర్లలో జరిగిన సంఘటన మీద వాళ్ళు కూడా ఏమీ స్పెషల్గా దీని మీద ఏం నివేదిక ఇవ్వలేదు. ఎందుకని ఇవ్వలేదు అనంటే అదంతా అందరికీ తెలిసిన వ్యవహారమే. కొంత న్యాయంగాను కొంత అన్యాయంగాను ఏదో ఒక రకంగా నెట్టుకొని పోతూ వాళ్ళు ఇలాంటి ఒక నివేదికనిచ్చారు. కానీ సీసీ కెమెరా ఫుటేజ్ బయటకు రావటం మూలాన మాత్రమే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈ ఈవీఎం మిషన్ పగలగొట్టిన విషయం తెలిస్తే అప్పటికప్పుడు అప్రమత్తమయ్యి ముఖేష్ కుమార్ మీనా ఆ ఇన్ ఇన్ని సంవత్సరాలు జైలు పడుతుంది, ఆయన్ని అరెస్ట్ చేయండి అని అంటే, మరి అరెస్టు చేసే అవకాశం కానీ అలాంటి ఆదేశాలు ఇచ్చే అవకాశం కానీ ఈసీకి ఉందో లేదో కూడా చూసుకోవాలి కదా. ఇలాంటిది ఇప్పుడు సీసీ కెమెరా ఫుటేజ్ బయటకు వచ్చిన తరువాత ఇలాంటి ఆదేశాలు ఇచ్చేదానికంటే అసలు పగలగొట్టిన రోజునే ఈవీఎం మిషన్ని మారుస్తూ కొత్త మిషన్ని అక్కడ పెట్టవలసి వచ్చిన అవసరం వచ్చిన రోజునే దీన్ని ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని ఉంటే హౌస్ అరెస్ట్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తప్పించుకొని వెళ్ళగలిగేవాడు కాదు. లేదు ఆయన నిజంగానే అరెస్టు చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే రిమాండ్ పడేదేమో, ఎవరూ చెప్పలేని అంశం. కాకపోతే ఇప్పుడు ఈ జూన్ ఆరు వరకు వాళ్ళకి వెసులుబాటు ఉంది అని అంటే కౌంటింగ్ ఏజెంట్లను పెట్టుకోవడానికి వారికి ఉన్న రైట్స్ని వాడుకోవడానికి, అంటే అభ్యర్థులుగా వాళ్ళు నిలబడి ఉన్నారు కాబట్టి ఉన్న రైట్స్ని వాడుకోవటానికి కోర్టు ఊరటిచ్చింది తప్ప ఇందులో ఎలక్షన్ కమిషను అండ్ మన స్టేట్ పోలీసు ఇద్దరూ కుమ్మక్కయ్యి ఆయనకి బెయిలు వచ్చే విధంగా వ్యవహరించటం మూలాన జరిగింది. కానీ ఇందులో కోర్టు యొక్క తప్పేమున్నట్టుగా కనిపించటం లేదు, తప్పంతా వీళ్ళదే. ఇదే ఈరోజు kundabaddalu.